కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామం మాది. మాకు బుక్ కీపర్లు పెద్ద కూటమిలో భాగంగా బుక్ కీపర్లు వచ్చినాయి. మాకి టీడీపీ తెలుగుదేశం పార్టీకి 3, జనసేనకి 1, బీజేపీకి 2. మాకు ఎమ్మెల్యే గారు ఎటువంటి న్యాయం చేయట్లేదు. దీన్ని మేము ఆల్రెడీ పెద్ద ఆయన దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాము. పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు న్యాయం చేస్తామన్నారు. మా ఎమ్మెల్యే గారు వెళ్ళి అడిగితే వాళ్ళకి సెకండ్ బుక్ ఫస్ట్ మీకు లెటర్ ఇచ్చినారు. వెల్ఫేర్ ఆఫీస్ దగ్గర ఏపీఎం సార్ దగ్గర వెళ్తే, సార్ మాకు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి లెటర్ వచ్చింది బుక్ కీపర్ ద్వారా, మీరు దీనికి వివోగా ఎక్కించాలని మేము కోరుతున్నాం సార్ అని అడిగాము. లేదు బాబు, అక్కడ ఎమ్మెల్యే సార్ వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చినారు, ఇది ఏం పరంగా అనేది మేము అడిగినాము. అడిగితే బుక్ కీపర్గా లేదు, ఇప్పుడు ఎమ్మెల్యే సార్ కూడా వాళ్ళకు కూడా డబల్ లెటర్ ఇచ్చినారు, అది ఎమ్మెల్యే గారి దగ్గర పెద్ద ఆయన దగ్గర మాట్లాడతామన్నారు. ఇంతవరకు అయినా సరే మాకు న్యాయం జరగట్లేదు. దీనికి ఎమ్మెల్యే గారు ఏదైనా సరే సరి చేయాలని మేము చాలా కోరుకుంటున్నాము. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడింది కూటమిలో భాగంగా మిమ్మల్ని 20 రోజుల్లోనే మేము ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము. అతి అతి మెజారిటీగా 18,000 మెజారిటీగా మేము గెలిపించుకున్నాము. మీరు ఎవరికి ఇక్కడ కష్టపడ్డారో ఎవరు లేదనేది మీకు తెలిసి ఉంటుంది. కానీ ఇక్కడ మాకు పెద్ద తుంబళం గ్రామంలో ఇంతవరకైనా సరే వైసీపీ వాళ్ళే బుక్ కీపర్లుగా కొనసాగుతున్నారు. దీన్ని మీరు ఎంతవరకు న్యాయం చేస్తారో చేయరో మాకు తెలియడం లేదు. కష్టపడిన కార్యకర్తల్ని గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఇంతవరకు ఇప్పటికీ గెలిచి 18 నెలలు అవుతుంది, అయినా సరే మాకు పెద్ద తుంబళంలో ఒక కార్యకర్తకు గౌరవం అనేది లేదు. ఇంతవరకైనా సరే మేము మీనాక్షి నాయుడు గారు ఓపిక పట్టండి, ఓపిక పట్టండి అని అంటున్నారు. ఓపిక పడుతూనే ఉన్నాం. మా పెద్ద ఆయన మాటే మాకు శాసనం. దీన్ని ఎమ్మెల్యే గారు సరిచేయాలి తొందరగా అనేసి కోరుకుంటున్నాము. నా పేరు ఆషిక్, పెద్ద తుంబళం టీడీపీ కార్యకర్త.
నేను గత 12 సంవత్సరాల నుంచి మా పెద్దాయన ఆదోని ఇన్ఛార్జ్ గౌరవనీయులు మీనాక్షి నాయుడు అన్నగారి సమక్షంలో ఇక్కడ రెండో బూత్కి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఉమాపతి నాయుడు సార్ గారి సమక్షంలో మాకు పెద్ద తుంబళం గ్రామానికి మాకు బుక్ కీపర్ వచ్చింది. నేను కష్టపడే పని చూసి నన్ను మా పెద్దాయన మీనాక్షి నాయుడు సార్, ఉమాపతి నాయుడు గారు సార్ గుర్తించి మమ్మల్ని బుక్ కీపర్ ఇప్పించినారు. మాకు ఎమ్మెల్యే సార్ లెటర్ కూడా ఉంది మా దగ్గర. కానీ కొంతమంది వైసీపీకి చెందిన నాయకులకు లెటర్ ఇప్పించినారు. సార్, మీకు కష్టపడి మేము ఇక్కడ పని చేసినాం సార్, ఎన్నికల్లో కష్టపడి గెలిపించినాం సార్, మమ్మల్ని మీరు కాపాడాలా సార్, మీరు ఎందుకంటే మీరు 20 రోజుల్లో మిమ్మల్ని మేము పని చేసి పెద్ద తుంబళం గ్రామంలో 5,000 మెజార్టీ వస్తుందని సాయి ప్రసాద్ రెడ్డి సార్ చెప్తే మేము మిమ్మల్ని మెజార్టీతో గెలిపించినాం సార్. ఇక్కడ కష్టపడి మాకు మీరు గుర్తించాలని, మేము టీడీపీ కార్యకర్తలని మాకు న్యాయం చేయాలని మీకు కోరుతున్నాం సార్.
మీ పేరు పైన వచ్చిన లెటర్ని మీరు పోయి అక్కడ సార్ని అడిగి
ఏపీఎం సార్కి అడిగితే 3 నెలలైంది, 4 నెలలైంది. 3 నెలల నుంచి తిరుగుతున్నాం ఆఫీస్ చుట్టూ. సార్ మాకు లెటర్ వచ్చింది కదా ఎమ్మెల్యే సార్ది, మాకు ప్రతిపాదించండి అంటే మాకు ఏపీఎం సార్ కూడా ఒక్క రోజు కూడా కనికరం చూపించలే. మా పెద్ద ఆయన గౌరవనీయులు ఇన్ఛార్జ్ గారు చెప్పినా కూడా ఎమ్మెల్యే సార్ లెటర్ ఉంది మా దగ్గర, వాళ్ళని చేర్పియండి, పనిలో చేర్పించండి అని ఏపీఎం సార్ అసలు మాకు ఏ
మొత్తం ఎన్ని లెటర్స్ వచ్చినాయి మీ పెద్ద తుంబళం గ్రామం?
మా పెద్ద టీడీపీకి 3, జనసేనకి 1, బీజేపీకి 2, 6 బుక్ కీపర్లు ఉన్నాయి పెద్ద తుంబళం గ్రామంలో. కానీ ఈ రోజు వరకు వైసీపీకి చెందిన బుక్ కీపర్లే కొనసాగుతున్నారు. మాకు లెటర్ ఇచ్చి వాళ్లకు మళ్ళీ ఇంకొకసారి వేరే నాయకులు ప్రోద్బలంతో మాకు వాళ్ళకి ఇప్పించడం మా ఎమ్మెల్యే సార్ది కూడా కొంచెం తెలిసి తెలియక తప్పు చేసినారు. మిమ్మల్ని కష్టపడి గెలిపించినందుకు మాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే సార్కు కూడా మేము రిక్వెస్ట్ అడుగుతున్నాము. ఏపీఎం సార్ కాడే పోయినాం. ఎందుకంటే లేదు వాళ్ళకి ఎమ్మెల్యే సార్ లెటర్ ఇచ్చినారు, వాళ్ళ కాడ లెటర్ ఉంది అన్నారు. సరే, Adoni MLA Parthasarathy PA sir Vijay Sharma sir వచ్చి సర్లే వాళ్ళకే పెద్ద ఆయన నుంచి లెటర్ వచ్చింది కదా వాళ్ళకే ప్రతిపాదించండి అని మా దగ్గర అందరి సమక్షంలో చెప్పి కూడా పోయినారు సార్ పిఏ సార్. అయినా వాళ్ళకు చెప్పిన మరుసటి రోజే మళ్ళీ సార్ అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నారు ఎమ్మెల్యే సార్. ఎమ్మెల్యే సార్ అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నా కూడా మళ్ళీ లెటర్ ఇచ్చినారు సార్. మళ్ళీ సార్ అక్కడ ఉన్నా కూడా లెటర్ ఎట్లా వచ్చిందో ఎట్లా వస్తుందో మాకే తెలియడం లేదు సార్. మాపై టీడీపీ నాయకులకు కార్యకర్తలకు మాపై దయ ఉంచి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం సార్. నా పేరు జహీరుద్దీన్, పెద్ద తుంబళం బూత్ ఇన్ఛార్జ్ సార్.